నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మధురానగర్ లో రెండవ అంతస్తు రెసిడెన్షియల్ భవనంలో ఈ ప్రమాదం సంభవించింది. సెకండ్ ఫ్లోర్లో గల ఏసీ కంప్రెసర్ పేలడంతో మంటలు అంటుకున్నట్టు సమాచారం. ఈ పేలుడు వల్ల మంటలు ఎగిసిపడి భవనంలోకి మిగిలిన అంతస్తులకు మంటలు వ్యాపించినట్టు తెలుస్తోంది. మంటలు వేగంగా వ్యాపిస్తూ ఉండడంతో భవనంలో ఉన్న వారంతా బయటకు వచ్చారు. అగ్ని ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
ఫైర్ హైడ్రా కంట్రోల్ నుంచి కాల్ వచ్చింది. వచ్చిన వెంటనే అనుకోకుండా నేను పక్క నుంచి వెళ్తున్నా, కాల్ రావడంతో ఇమీడియట్ వచ్చేసాం. వచ్చి మా టీమ్స్ టర్న్అవుట్ అయింది, ఫైర్ ఇంజిన్స్ టర్న్అవుట్ అయింది. మేము వచ్చేటప్పటికి ఇనిషియల్ స్టేజ్లో ఉంది, ఏసీ కంప్రెసర్లో బ్లాస్ట్ అయింది. మేము ఆ పక్కన మనుషులు ఉన్నారు ఇద్దరు. ఇమ్మీడియట్గా వెళ్ళి మా టీఆర్ఎఫ్ స్టాఫ్ అబ్బాయి వెళ్ళి పక్కన ల్యాడర్ ఉంది, ల్యాడర్ హెల్ప్ తీసుకొని ఇమ్మీడియట్గా తీసుకురావడం.
టోటల్ ఎన్ని ఫైరింగ్స్ వచ్చాయి సార్?
టూ ఫైర్ ఇంజిన్స్ వచ్చినాయి అండ్ టూ డిఆర్ఎఫ్ టీమ్స్ వచ్చాయి.
అది ఇంట్లోనే ఎక్కడ జరిగింది సార్ అది ఫైర్?
ఇది సెకండ్ ఫ్లోర్లో అది ఆఫీస్ నడుస్తున్నట్టు డబ్బింగ్ స్టూడియో నడుస్తుంది. అందులో ఏసీ కంప్రెసర్ వాళ్ళని అడిగాము, ఏసీ కంప్రెసర్ మేము వెళ్ళి తర్వాత చూసాం.
ప్రాణ నష్టం ఏమైనా అయిందా సార్? అంటే ఎవరికైనా జరిగిందా?
ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు. అంటే పర్సన్ అక్కడ స్టక్ అయ్యింది, మా డిఆర్ఎఫ్ ఫస్ట్ వెళ్ళి ఇమీడియట్గా తీసుకొచ్చాము అంతే.
అంటే వాటర్ ఫుల్ఫిల్గా ఉన్నాయా సార్ ట్యాంకర్?
అది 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 మా సబ్జెక్ట్ కాదు.
లేవు అని చెప్తారు.
నేను మేము ఎంతసేపు రాగానే వాళ్ళు కనపడ్డారు, వాళ్ళని రెస్క్యూ చేసాం. దాని తర్వాత ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి వాళ్ళు కంటిన్యూ చేసాం. మాకు ఏంటంటే హైడ్రా కమిషనర్ గారు ఏంటంటే ఇమ్మీడియట్గా ఏదన్నా డిజాస్టర్ జరిగిందంటే ఇమ్మీడియట్గా రీచ్ అయిపోవాలి. It is not only fire calls, disaster, any disaster, it may be చెట్లు పడిపోవడం కావచ్చు, వాటర్ లాగింగ్స్ కావచ్చు, ఇంకెనీ ఎమర్జెన్సీస్ ఏదైనా ఇమ్మీడియట్గా మేము రీచ్ అయిపోవాలి.
ఏ ఇంటి దూరం పెట్టా అది మాది కూడా కనిపించదు.
మాకు day by day sir review చేస్తూ ఇమ్మీడియట్గా మేము అలర్ట్గా ఉండి ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా రీచ్ అయిపోతాం.
సరే.